సేలము వారి భారీ డిస్కౌంట్ సేల్ అండి. ఇది ఎక్కడ పెట్టారంటే సంకల్ప్ వెల్ఫేర్ అసోసియేషన్లో పెట్టారు. కమ్యూనిటీ హాల్ ఉంటుంది కదా, అక్కడ పెట్టేశారు సంకల్ప్ వెల్ఫేర్ అసోసియేషన్లో. చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయండి. కాటన్ చీర, కాటన్ టవలు చూడండి, కేవలం 200 రూపీస్ మాత్రమే చీరలు. ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమే అండి. చాలామంది తీసుకొని వెళ్తున్నారు. ఇంకా శారీస్ అండి ఇక్కడ పెట్టేశారు. ఇవి ఒక్కరోజు మాత్రమే అండి ఆఫరు. చాలా బాగున్నాయంట, అందరు వచ్చి తీసుకొని వెళ్తున్నారు. చూద్దాం ఎలా ఉన్నాయో.
10 17 బావా.
శారీస్ అండి చాలా బాగున్నాయి చూడండి. సిల్క్ శారీస్, కాటన్ శారీస్. ఇవి వచ్చేసి సిల్క్ శారీస్ అండి. ఇవి కాటన్ శారీస్.
320. తీసేయమా? 45,000 తీసేయి.
ఇంకా శారీస్ అండి. ఇవి కూడా క్రేప్ శారీస్ కూడా ఉన్నాయి ఇందులో.
చిన్న సైజే ఉండదు, 100 రూపాయలు. ఇవే. ఇవే. పై పెట్టినారు, చీర పెట్టినారు.
ఈ శారీస్ 220.
ఈ 220. అవి 220.
ఇవి కూడా 220 అండి.
అవి 100.
ఇవి 120 అండి చీరలు. 120 రూపాయలకు చీర, చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి.
లంగాలు 100 రూపాయలు, టవల్ 100 రూపాయలు. చూపించాను కదా, అదే సైజే ఉంటాయి అన్నీ.
లంగాలు 100 రూపాయలండి చీర. లంగాలు 100 రూపాయలకేనండి. టవల్స్ కూడా 100 రూపాయలేనండి ఇక్కడ.
3 మీటర్లు. లేదు, అన్నీ ఒకటే సైజే.
100 రూపీస్ అండి ఇవి. చాలా తక్కువ రేట్లో చాలా బాగున్నాయి.
100.
ఆంటీ తీసుకుందంటే చాలా బాగున్నాయి.
చిన్న సైజ్ ఏమి ఉండదు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇవి.
ప్యాంట్ ఇదేరా బావా? ఇది ప్యాంట్ ఇదే. ఇది మీరు తీసుకున్నారా?
కాటన్ శారీ అండి, ఇది చాలా బాగుంది.
ఇక్కడ.
రసీదు రాపించుకోవాలంటే.
అదే సైజే.